టీడీపీ జనసేన పొత్తుతో వైసీపీ నేతలకు నిద్ర పట్టడం లేదంటూ Chandrababu కామెంట్స్ చేశారు. వైసీపీ సర్కారుకు ఇంకా డెబ్బై రెండు రోజులే వ్యాలిడిటీ మిగిలి ఉందన్నారు. ప్రజలే ఫ్యాన్ రెక్కలు విరిచి తాడేపల్లికి పంపిస్తారంటూ Chandrababu సెటైర్లు వేశారు.
అనే మీటింగ్ పెట్టాడు. నువ్వు సిద్ధం మీటింగ్ ఏమో తెలియదు కానీ నువ్వు సిద్ధం అంటే నువ్వు టికెట్లు ఇచ్చిన వాళ్ళందరూ పారిపోతున్నారు, మాకు మీ టికెట్ వద్దు బాబు అని పారిపోతున్నారు. నిన్న పురాణాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నేను అభిమన్యుడిని కాను, అర్జునుడిని. నువ్వు అభిమన్యుడు కాదు, అర్జునుడివి కాదు, నువ్వు భస్మాసురుడివి. ఎవరైతే ప్రజలు ఓటేశారో వాళ్ళ నెత్తి మీద చేయబెట్టిన వ్యక్తివి నువ్వు. డెబ్బై రెండు రోజుల్లో ఆ ఓటు నీ నెత్తిన పెట్టి నీకు వ్యతిరేకంగా వేసి నిన్ను భస్మాసుర వధ చేసే బాధ్యత ఐదు కోట్ల ప్రజానీకం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. జనసేన తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే కలిశాయో అప్పుడే వీళ్ళ సీన్ అయిపోయింది, వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే ఈరోజు విమర్శలకు పరిమితం అవుతున్నారు, కానీ డైపర్లు పెట్టుకొని తిరుగుతున్నారు పాపం. నిద్ర లేస్తే పడుకుంటే నేనే జ్ఞాపకం వస్తా, పవన్ కళ్యాణ్ జ్ఞాపకం వస్తాడు. వాళ్ళకి నిద్ర పెట్టడం లే పడడం లేదు. రేపో ఎల్లుండో వెంటిలేటర్స్ పైకి వెళ్ళిపోతారు తమ్ముళ్ళు వీళ్ళంతా. అదే ఈ జగన్ మోహన్ రెడ్డి మీ బిడ్డ కాదు, ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ. అలాంటి క్యాన్సర్ గడ్డను ఆపరేషన్ చేయాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క అందుకే ప్రజలు నిర్ణయించారు. నీ ఫ్యాన్కు మూడు ముక్కలున్నాయి, మూడు రెక్కలున్నాయి. తొందరలోనే మూడు రెక్కల్ని విరిచి పక్కన పడేస్తారు. Get ready. యాదుడి రెక్కను ఉత్తరాంధ్ర ప్రజలు విరిచేస్తారు. నీ హింసా రాజకీయాల రెక్కను సీమ ప్రజలు తుంచేస్తారు. నీ విధ్వంస నిర్ణయాల రెక్కను కోస్తా ప్రజలు పీకి పాతరేస్తారు. కడాని నీకు మిగిలేది మొండి ఫ్యాను. నీ చేతిలో పెట్టి నీ రివర్స్ రివర్స్ పాలనకు రివర్స్ గిఫ్ట్ నీకు ఇస్తారు. తాడేపల్లి ప్యాలెస్ లో తీరిగ్గా కూర్చొని బాధపడే రోజు తొందరలోనే వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.